బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర రైతు నాయకుడు, గల్ఫ్ కార్మికుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు, పసుపు రైతుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు, ఆర్మూరు పట్టణానికి చెందిన కోటపాటి నరసింహనాయుడు నేడు హైదరాబాద్ నాంపల్లిలో గల బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు డాక్టర్ లక్ష్మణ్ సమక్షంలో బీజేపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా కోటపాటి నరసింహనాయుడు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడానికి కారణం రాష్ట్రంలో, దేశంలో పసుపు రైతుల సంక్షేమం కోసం ప్రధాని నరేంద్ర మోడీ జాతీయ పసుపు బోర్డును ఏర్పాటుకు నిర్ణయించడమే కాక కేంద్ర మంత్రి వర్గంలో చర్చించి గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చిన కారణంగా దీనికి ప్రధాన సూత్రధారిగా నిజామాబాద్ ఎంపీ కృషి చేశారని తెలిపారు. పసుపు రైతుల కల నెరవేరిందన్నారు. కోటపాటితో పాటు నిజామాబాద్, ఆర్మూర్ నుండి పసుపు రైతులు, గల్ఫ్ కార్మికులు, రైతు నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి బీజేపీ పార్టీలో చేరారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం కోసమై నిజామాబాద్ జిల్లా, అదేవిధంగా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి పసుపు రైతులు మరియు గల్ఫ్ కార్మికులు, మరి సంఘాల నాయకులతో కలిసి వచ్చి డాక్టర్ లక్ష్మణ్ గారి, ఓబీసీ మోర్చా బీజేపీ జాతీయ అధ్యక్షులు డాక్టర్ లక్ష్మణ్ గారి మరి వారి సమక్షంలో బీజేపీలో చేరడం జరిగింది. నిజామాబాద్ ధర్మపురి అరవింద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడికి రావడం, ప్రధానంగా పసుపుకు ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేయించడం, స్వయంగా గౌరవ ప్రధానమంత్రి గారు ప్రకటించడం, అదేవిధంగా ధర్మపురి అరవింద్ గారు చేసిన కృషి కారణంగా మరి బోర్డు యొక్క పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయించడం, రాబోయే రోజుల్లో పసుపు రైతుల యొక్క సంక్షేమం కోసం కృషి చేయడమే ప్రధాన లక్ష్యంగా బీజేపీలో చేరడం జరిగింది. అనేక సంవత్సరాలుగా మరి పసుపు రైతుల ఉద్యమము, మరి అనేక సార్లు ఢిల్లీలో ధర్నాలు, మరి అనేక పోరాటాల తర్వాత మరి దాన్ని గుర్తించినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారు స్వయంగా కేంద్ర మంత్రివర్గంలో నిర్ణయించి గెజిట్ నోటిఫికేషన్ కూడా ఇచ్చిన కారణంగా మరి నేను ఈరోజు ఈ నిర్ణయం తీసుకుని బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరడం జరిగింది. గతంలో నేను బీజేపీలో ఉండి దాదాపు 35 సంవత్సరాల తర్వాత 2018లో రాజీనామా చేసి ఆ రోజు పసుపు బోర్డు జాప్యం జరుగుతుందనే ఉద్దేశంతో రాజీనామా చేయడం జరిగింది. బీఆర్ఎస్లో చేరి మరి దక్షిణ భారతంలోనే అనేక రాష్ట్రాలలో మరి ఆ రోజు తెలంగాణ మోడల్ మీద సదస్సులు పెట్టి అనేక సమావేశాలు చేసి మరి ఎంత కృషి చేసినప్పటికీ కూడా ఆ పార్టీలో గుర్తింపు కూడా లభించలేదు. కాబట్టే దానికి నిరసనగా రాజీనామా చేసి ఈరోజు బీజేపీలో చేరడం జరిగింది. ఇది మరి తిరిగి సొంత గూటికి చేరినట్టుగానే భావిస్తున్నా. కాబట్టి రాబోయే రోజుల్లో తప్పనిసరిగా రైతులకు మేలు జరగాలి, గల్ఫ్ కార్మికులకు మేలు జరగాలనే ఉద్దేశంతో బీజేపీలోకి రావడం జరిగింది. వారు సాదరంగా ఆహ్వానించారు. పార్టీ అధ్యక్షులు జి కిషన్ రెడ్డి గారికి, డాక్టర్ లక్ష్మణ్ గారికి, అదేవిధంగా ధర్మపురి అరవింద్ గారికి, మిగతా నాయకులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. భారత్ మాతాకి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.